దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక ప్రత్యేకమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా ఈరోజు ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలములో మేము మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ఆది కాండము 26వ అధ్యాయము 12వ వచనమును చదువుకుందాం. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, చక్కని వాగ్దానము. దేవుడు అతనిని ఆశీర్వదించాడు కాబట్టి ఆ వ్యక్తి గొప్పవాడు అయ్యాడంట. ఎవరిని గురించినటువంటి వాగ్దానం అంటే అబ్రహాము కుమారుడైన ఇస్సాకును గురించి దేవుని బిడ్డలారా దేవుడిస్తున్నటువంటి వాగ్దానము. దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడంట. గెరారు దేశంలో ఇస్సాకు ఉన్నప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడు అతడు వేసినటువంటి విత్తనమును ఆశీర్వదించి నూరంతల ఫలమును, పంటను దేవుడు ఇస్సాకుకు అనుగ్రహించాడంట. క్రమక్రమముగా ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి దేవుడు సహాయం చేశాడంట. గొప్పవాడుగా అవడానికి, అక్కడున్నటువంటి వారందరిలో కంటే శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా ఒక ఉన్నతమైన స్థానంలో ఇస్సాకు ఉండడానికి దేవుడు కృప చూపించాడు. అతడు చేయించిన ప్రతి పనిలో దేవుడు ఇస్సాకుకు సహాయం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కాబట్టి అతడు దీవించబడ్డాడు, గొప్పవాడయ్యాడు. ఇతడు దీవించబడడానికి, దేవుడు అతనిని ఆశీర్వదించడానికి ఏంటి కారణం అంటే ఇస్సాకులో కొన్ని శ్రేష్టమైనటువంటి కార్యాలు ఉన్నాయి. ఈరోజు మనము కూడా అటువంటి కార్యాలు, అటువంటి లక్షణాలు మనం కలిగి ఉండగలిగితే మనలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఏంటి ఇస్సాకులో ఉన్నటువంటి గొప్ప కార్యం అంటే, దేవుడు అన్నాడు, నేను చూపించే దేశంలోనే ఉండాలి, గెరారు దేశంలోనే ఉండు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను.
మీ నాన్న నా మాట విన్నాడు, నీవు కూడా నా మాట వినుము అని సెలవిచ్చినప్పుడు దేవుని మాటకు లోబడ్డాడు. దేవుని మాట యందు విశ్వాసముంచి లోబడి దేవుడు చెప్పినట్లుగా గైకొని ఇస్సాకు జీవించాడు. కాబట్టి ఆ గెరారు దేశంలో ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. విధేయత కలిగినటువంటి ఇస్సాకు జీవితాన్ని మనం గమనిస్తాం. విధేయత. ఈరోజు మనము కూడా దీవించబడాలి అంటే విధేయత కలిగి మనం జీవించాలి. దేవుని మాటను మనం వింటున్నాము, ఆలకిస్తున్నాం, ప్రతిరోజు కూడా వాగ్దానము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎంతమంది దేవుని మాటకు లోబడగలుగుతూ ఉన్నాం? లోబడితే ఆశీర్వాదం. అబ్రహాము లోబడ్డాడు, అలాగే ఇస్సాకు కూడా లోబడ్డాడు. రెండవదిగా దేవుణ్ణి నమ్ముకొని గెరారు దేశంలో చిన్న విత్తనం వేశాడు. ఆ విత్తనాన్ని దేవుడు ఆశీర్వదించి నూరంతల ప్రతిఫలం ఇచ్చాడు. గల కారణం దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని యందు నమ్మకము కలిగినటువంటి వ్యక్తిగా ఇస్సాకు జీవితాన్ని మనం గమనిస్తాం. ఈరోజు మీరు కూడా దేవుని మీద ఆధారపడండి ప్రతి విషయాలలో. నీకు ఉద్యోగం ఉందని, మంచి కుటుంబం ఉందని, బలము ఉందని, ధనము ఉందని విర్రవేగవద్దు, గర్వించొద్దు. దేవుని మీద ఆధారపడు, దేవుని యందు నమ్మకం ఉంచు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మూడవదిగా అతడు ప్రార్థనాపరుడు, ప్రార్థించే వ్యక్తిగా ఇస్సాకు ఉన్నాడు. ప్రార్థన జీవితాన్ని కలిగినటువంటి వ్యక్తిగా ఇస్సాకు ఉన్నాడు. కాబట్టి ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో ఎంతమంది ఉదయం లేవంగానే ప్రార్థన చేశారు? కుటుంబ ప్రార్థన చేసుకుంటూ ఉన్నారా? ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేయండి, ప్రభు దగ్గరికి రండి, ఆయన పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఇస్సాకును దేవుడు ఆశీర్వదించడానికి కారణం, గొప్పవాడుగా అవడానికి గల కారణం, ఇస్సాకు దేవుని మాట విన్నాడు, నమ్మకము కలిగి ఉన్నాడు, ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. అందుకే దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు మనము కూడా అటువంటి లక్షణాలు కలిగి దేవుని దగ్గరకు రాగలిగితే ఖచ్చితంగా మనలను కూడా ఆశీర్వదిస్తాడు, మనకు తోడుగా ఉంటాడు. నీ ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబ జీవితంలో, ఎడ్యుకేషన్లో, ప్రతి విషయాలలో నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ప్రభు దగ్గరికి రండి, ఇస్సాకు వలె జీవించడానికి ప్రయత్నం చేయండి. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో చక్కని వాగ్దానం ఇచ్చారు నాయన. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చండి. ఇస్సాకును మీరు ఎలాగైతే ఆశీర్వదించారో, హెచ్చించారో, మీరు ప్రభా ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించి దేనికోసమైతే ప్రార్థన చేయించి ఉన్నారో, మిమ్మల్ని అడుగుచూ ఉన్నారో వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, ఏదైతే ఆశపడుతూ ఉన్నారో ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచమని, గొప్ప సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.